డెవలప్ అయ్యే అవకాశమే లేదా భయంగా ఉందండి నిజంగా నాకు ఆడపిల్ల పుడితే మీ అమ్మ నన్ను మీ నుండి శాశ్వతంగా దూరం చేసేస్తుంది కదా ఈ పరిస్థితిలో ఇలాంటి మాట్లాడు శీల ధైర్యంగా ఉండు ఇప్పుడే ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్లారు నాకేదో భయంగా ఉందిరా ఏం భయపడకు అంతా సవ్యంగానే జరుగుతుంది నానా కష్టాలు పడి అందరినీ తప్పించుకొని మిలిటరీ హాస్పిటల్ అని అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను ముందు గంటం గడిచి బయటపడితే అంతే చాలు నాయన తగ్గిపోతుంది తాతయ్య శైలజకి కార్ లోని నొప్పులు బదులైతే దగ్గరలో ఉంది కదా నీ హాస్పిటల్ లో చేర్పించాను అవును మీరేమిటి ఇక్కడ సడన్ గా ఒంట్లో బాగలేక అమ్మ మంచం ఎక్కిందిరా పాప ఈ భూమి మీద అమ్మకి బియ్యం చెల్లిపోయాట అందుకే ఇక్కడ చేర్పించాం తమ్ముడు ఏదీ పాద పడకరా అమ్మ ఆస్తర్ మన ముగ్గురికి అవతల అమ్మ పాపం సావ్ పర్చుకొని ఈ వెనవ కూడా పన్నెండి ఆ అవ అమ్మకెలా చాలా కష్టం అంటున్నారు మీకు మగబిడ్డ పుట్టాడు థ్యాంక్ యూ వెరీ మచ్ కంగ్రాచులేషన్స్ పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది అయిన వాళ్ళ కవర్ పెట్టండి పెట్టాం సార్ లాయర్ గారు ఈ పాటికి వచ్చేస్తుంటారు Apa Ah, jangan ah, <mikun> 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 మనవడి పుట్టాడు మన బాలుకి కొడుకు పుట్టాడమ్మా ఒక్కసారి కడుతిరో అమ్మా ఇన్నాళ్ళను ఏ మనవడి కోసం నువ్వు కలవరించావు వాడే నిన్ను చూడ్డానికి వచ్చాడమ్మా లేమ్మా ఒక్కసారి విండి చూడమ్మా చూడు చూడమ్మా మీ ఆవిడ ప్రశ్నించింది ఆడపిల్ల జైలు నుంచి రాగానే ఏం జబర్దస్త్ కబర్ చెప్పినవరా కథం మంగమ్మ లైఫ్ మంటల్లో కలిసిపోయింది బీ సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం గుడిలా నగలు దొంగతనం చేస్తూ నేను దాని తోటి జబర్దస్త్ కొట్టిచ్చి పంచాయతీలో గుండు కొట్టిచ్చి జైల్లో బండలు కొట్టించిందిరా నాకు జరిగిన నష్టానికి దాని దగ్గర బుడ్డ పైసతో సగుంచుకుంటా అసే మంగమ్మ నీ మనువడినడ్డు పెట్టుకొని నిన్నెట్ట జిమిస్టిక్ ఆడిపిస్తాను చూసుకోయే నాకేం చేయాలో అర్థం కావలేదు రా విజయ్ అసలు పుట్టింది బాబేనని మా అమ్మ పూర్తిగా నమేసింది సారీ టెన్షన్ లో కాస్త కన్ఫ్యూజ్ చేయను అసలు విషయం మా అమ్మకు తెలిసిందంటే నా పరిస్థితి వరల్డ్ కప్ లో ఇండియా లాగా క్లీన్ బోల్ట్ ఎలాగోలా చెప్పట్లేరా సరే కాని నువ్వు వెళ్ళి టీ పడరా మా నెమ్మది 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 జాగ్రత్తగా రండి జో చితానంద జో జో ముకుందా లాలి పరమానంద రామ గోవింద ఏమైనా రణవణ్ణ తోడడానికి నాయన వస్తుందా అసలు విషయం తెలిసిందంటే మన పరి గోవింద అబ్బండ డాక్టర్లు చెప్పారే ఏయ్ సార్ వాళ్ళెవరరా చెప్పడానికి ఈ రోజు నుంచి వీడి మీద సర్వ హక్కులు ఈ మంగమవే ఆ చూసారా మావయ్య ఎంత బుద్ధొస్తున్నాడో మన వంశాన్ని నిలబెట్టడానికి మీ కొడుకే నా కొడుకు కడుపునే తిరిగి మళ్ళీ చెప్పారు కదమ్మా నాకేం కాదు మావయ్య నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి మళ్ళీ మా వారు పుట్టారుగా అయినా ఇంటికెళ్లి రెండు రోజులు వీడితో ఆడుకుంటే నాకు అడ్డీ తగ్గిపోతాయి అయ్యో సైలోను కూడా డిశ్చార్జ్ చేస్తుంటే ఎంత బాగుండేది అందరం కలిసి ఇంటికి వెళ్లే కానీ ఆ డాక్టర్ ఒప్పుకోవడం లేదే వాడేవాడు ఒప్పుకోపోవడానికి శైలజన్ డిశ్చార్జ్ చేయడానికి బిల్లు మొత్తం కట్టేశాను కదలతే ఆలస్యం లేమ్మా మరి ఇంటికి వెళ్దాం పదా అయినా నా తెలివి మండినట్టే ఉంది అసలు శైలు వాళ్ళ పుట్టింట్లో దింపాలిగా కనీసం మూడు నెలలైనా అక్కడ ఉండాలట ఏంటి మూడు నెలల అవునమ్మా

ముందు వెళ్ళి నా పాపను తీసుకునిరా సరే రై నీ పాప నువ్వు తీసుకెళ్ళు మీరు ఇంటికి వెళ్ళండి నేను బాబుని తీసుకొస్తాను అరే తాతయ్య అమ్మకి ఏమైంది ఏం లేదు కాస్త ఏదో ఆయాసం వచ్చింది డాక్టర్లు ఎంత చెప్పినా నాకేం లేదండి రెండు మాత్రలు వేసుకుంటే సరిపోతుంది ఇంతకీ ఆ బిడ్డ ఎవర్రా అదే మా మన విజయ్ విజయ్ వాళ్ళ పాప నీకోసారి చూపించి తీసుకెళ్దామని అబ్బా ఆడపిల్లైగా ఇప్పటికే చూసి చూసి అలసిపోయాను అవునమ్మా కొన్నాళ్ల పాటు మీ దగ్గర ఉంచండి ఏంటి ఇది ఒరే ఇది మన స్నేహానికి అగ్నిపరీక్ష నా పరిస్థితి అర్థం చేసుకో మనవడు పుట్టాడన్న ఆనందంతో మా అమ్మలో చాలా మార్పు వచ్చిందిరా ఆవిడ ఆరోగ్యం కుదురుపడింది అయిన వాళ్ళందరికి దగ్గర నమ్మకం కలుగుతుంది ఈ పరిస్థితిలో నాకు పుట్టింది ఆడపిల్లని తెలిస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం చేయమంటారా కొన్నాళ్ల పాటు నా పాప నీ దగ్గర నీ బాబు నా దగ్గర ఉండని రా ఏదో బుద్ధి తక్కువ రిపోర్ట్లు మామూలు గంట పెట్టమ్మా అన్యాయం అక్రమం దారుణం దరిద్రం ఇదే మాట ఇంకెవడన్నా నా దగ్గర కొట్టేవాడిని కానీ నాకోసం మీరు హెల్ప్ చేయక తప్పదు నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటాను నీ బిడ్డ నా బిడ్డ అదే కదా నా బాధ నాకు తెలుసురా నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసురా నాకోసం నువ్వు ఎన్ని త్యాగాలను చేయడానికి రెడీగా ఉన్నావు నాకు తెలుసురా నీ స్నేహం గొప్పదరా థ్యాంక్స్ అమ్మా వస్తాను బాలు నా మాట ప్లీజ్ బాలు మన పాప ఏడుస్తోందండి పాపలకు తెలిసింది ఏడుపు ఒకటే కాసేపు ఏడుస్తారా తూరుకుంటారులే పాలిస్తే గానీ పాప ఊరుకోదండి అయ్యో పాలకేం కర్మ విజయవాళ్ళ ఇంట్లో హార్లిక్స్ బోన్ పెప్సీ పెప్సి కోకోలా అబ్బా మీకు బుత్తిగా ఏం తెలీదు బిడ్డకి తల్లి పాలిస్తేనే ఆకలి తీరుతుంది అది కరెక్ట్ అనుకో ఈ రోజుకి డబ్బా పాలతో సరిపెట్టుకోమని నేను చెప్తానులే డబ్బాతో ఇచ్చే పాలు డబ్బా పాలు తల్లి పాలు మురి పాలు ఉంటాయి నా బిడ్డ ఏడుస్తుంటే నేను తట్టుకోలేను నేను వెళ్తున్నా సరే జా ఏంటండి అట వెళ్తే అందరూ చూస్తారు దొడ్డి దవలేలు ప్లీజ్ త్వరగా వచ్చేయి వీడు ఏడిస్తే నేను పాలు ఇవ్వలేను

పిసి సర్కార్ చేతిలో లేని మ్యాజిక్ కూడా నీ చేతిలో ఉంది నువ్వు ఎత్తుకోగానే ఏడుపు మా ఎక్కువ అవుతున్నానా ఏం చేస్తాం నా పరిస్థితి అలా అయిపోయింది గెటౌటా మాత్రం నాకు పూర్తిగా అర్థమైందిరా పిల్లలు ఏడిస్తే తల్లులే పాలివ్వాలి మన పిల్లలు ఎంత అదృష్టవంతులు చూసా ఒక్కొక్కరికి సమాధానాలు ఈ రాత్రికి నా బిడ్డ నాకు అంతేగా తీసుకో ఈ రాత్రికే కాదు ప్రతి రాత్రికి నీ బిడ్డ నువ్వు తీసుకో ప్రతి రాత్రి నా అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తున్నాను కంగారు పడకుండా పగటి పూట నా బిడ్డ నా దగ్గర నీ బిడ్డ నీ దగ్గర తప్పు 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 పకటి పూట నా బిడ్డ నీ దగ్గర నీ బిడ్డ నా దగ్గర ఇంతవరకు ఎలా చెప్పాను రాత్రి అయ్యేసరికి ఎవరెవరి బిడ్డలు వాళ్ళ వాళ్ళ దగ్గర మళ్ళీ చెప్పారా గ్యారెంటీగా నీకు పిచ్చి పట్టిందిరా ఇప్పుడు నువ్వు ఒప్పుకోలేదనుకో ఖచ్చితంగా పిచ్చి పడుతుందిరా ఇవి చేతులు కాదు ఒప్పుకో కర్మరా కర్మ రాత్రికి మాత్రం నా బిడ్డ నాకు ఇచ్చి ఓకే వస్తున్నా எந்த கண்ட்ரோல் போட்டாரு நூறு அல்லது